కాళేశ్వరం ప్రాజెక్టు అద్భుతమని చెబుతున్న KCR దమ్ముంటే చర్చకు రావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. అసెంబ్లీకి రాకుండా TV చర్చల్లో కూర్చుంటున్నారని ఆక్షేపించారు. భారాసను చచ్చిన పాముగా అభివర్ణించిన రేవంత్ రెడ్డి ఈ ఎన్నికల్లో గులాబీ పార్టీకి కనీసం డిపాజిట్లు రావని ఎద్దేవా చేశారు. మత పిచ్చితో ఉన్న భాజపాను లోక్సభ ఎన్నికల్లో ఓడించి గుణపాఠం చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు. పంద్రాగస్టు కల్లా రుణమాఫీ చేస్తామని పునరుద్ఘాటించిన సీఎం రాజీనామా పత్రంతో సిద్ధంగా ఉండాలని హరీష్ రావుకు ప్రతి సవాల్ విసిరారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఓరుగల్లులో కాంగ్రెస్ నిర్వహించిన జనజాతర సభ అట్టహాసంగా సాగింది. వరంగల్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్య విజయాన్ని కాంక్షిస్తూ హనుమకొండ జిల్లా మడికొండలో నిర్వహించిన సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గాన సభకు హాజరైన సీఎం చారిత్రక నగరంగా ఖ్యాతిగాంచిన ఓరుగల్లును అన్ని రంగాల్లో అభివృద్ధి పథాన నిలుపుతామని వెల్లడించారు. ప్రతిపక్ష నేత అసెంబ్లీకి రాకుండా TV చర్చల్లో పాల్గొంటున్నారని ఎద్దేవా చేసిన రేవంత్, కాళేశ్వరం ప్రాజెక్టు అద్భుతమంటున్న KCR మేడిగడ్డ వద్దే చర్చకు రావాలని సవాల్ విసిరారు.
సూటిగా సవాలు విసురుతున్న KCR, నువ్వు కట్టిన అద్భుతమేందో, ఈ అద్భుతం తెలంగాణకు ఏ రకంగా ఉపయోగపడుతుందో మేమందరం వస్తాం, ఆమె కూర్చుందాం, నిపుణులను పిలిపిద్దాం, మేధావులను పిలిపిద్దాం, రా కాళేశ్వరం పోదాం. అదే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాగార్జున సాగర్ కట్టిండు, ఎట్లుందో ఒక్కసారి చూడు. శ్రీశైలం కట్టినాం, శ్రీరామ్ సాగర్ కట్టినాం, కల్వకుర్తి కట్టినాం, భీమా కట్టినాం, నెట్టంపాడు కట్టినాం, జూరాల కట్టినాం, శ్రీహరి గారు మొదలుపెట్టిన దేవాదుల కట్టినాం. మేం కట్టిన ప్రాజెక్టులు ఎట్లున్నాయో ఒక్కసారి వచ్చి చూద్దాం రా.
మోదీ, KCR నాణానికి బొమ్మ బొరుసులాగా తోడు దొంగలని రేవంత్ రెడ్డి విమర్శించారు. ఇద్దరూ కలిసి రాష్ట్రానికి అన్యాయం చేశారని మండిపడ్డారు. విభజన చట్టంలోని హామీలతో పాటుగా పదేళ్లలో ప్రజలకిచ్చిన ఏ హామీని నెరవేర్చని భాజపా నేతలకు ఓట్లడిగే హక్కు ఎక్కడుందని ప్రశ్నించారు.
ఏనుగులను తినేటోడు పోయిందంటే పీనుగులను తినేటోడు వచ్చిండు అన్నట్టుగా మోడీ తయారైండు. వీళ్ళిద్దరు తోడు దొంగలే, వీళ్ళిద్దరు తోడు దొంగలు గూడు పుటాని తెలంగాణ మీద కుట్ర చేసిరు. పదేళ్ళు KCR ఎవరు గెలిచినా ఢిల్లీలో మోడీకే తాకట్టు పెట్టాడు. వీళ్ళిద్దరిని వేరువేరుగా చూడలేం. వీళ్ళిద్దరు నాణానికి బొమ్మ బొరుసు లాంటోళ్ళు. వీళ్ళిద్దరు కలిసికట్టుగా తెలంగాణకు అన్యాయం చేసిన వాళ్ళు. అందుకే డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో చంద్రశేఖరరావుకు బుద్ధి చెప్పిండ్రు. ఇవాళ మే నెలలో జరగబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీకి గుణపాఠం చెప్పాలి. నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలు ఏవైనా అమలైనాయా భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పాలి.
పంట రుణాల మాఫీపై ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటామన్న సీఎం రేవంత్ ఆగస్టు పదిహేనులోగా రైతుల అప్పులు తీరుస్తామని పునరుద్ఘాటించారు. రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తానని హరీష్ రావు సవాల్ చేస్తున్నారని వెల్లడించిన రేవంత్ రాజీనామా పత్రంతో సిద్ధంగా ఉండాలని మాజీ మంత్రికి సూచించారు.
రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా అక్కడి సూర్యుడు ఇక్కడ ఉదయించిన, భూమి ఆకాశం తిరగబడ్డా నేను మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి, పంద్రాగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. హరీష్ రావు అన్నావు కదా సిద్దిపేటకు రాజీనామా చేస్తా అని, రాజీనామా పత్రం జేబులో పెట్టుకో. పంద్రా ఆగస్టు నాడు నీతోని మాట్లాడతా బిడ్డ, మాట మీద ఉండాలి.
నిజాయితీ గల నేతలు కావాలనే ఉద్దేశంతోనే కడియం శ్రీహరిని పార్టీలోకి ఆహ్వానించినట్లు రేవంత్ రెడ్డి వెల్లడించారు. వరంగల్ లోక్సభ స్థానంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ప్రజలు జనజాతర సభకు తరలివచ్చారు.